హలో కిలపర్తి గారు, నమస్కారం సార్. బాగున్నారా సార్? అందరికీ నమస్కారం అండి. నేను ముఖ్యంగా ఇది కిలపర్తి గారికి అంకితం చేస్తూ నేను ఆయన కోసం ఈ వీడియో చేస్తున్నాను, వీడియో రిలీజ్ చేస్తున్నాను. నేను గత 30 రోజుల నుంచి అవినీతి పైన, అక్రమాల పైన, భూ బకాసురుడి పైన, భూ కబ్జాల పైన, గ్రామ కంటాల పైన ఏదైతే ఉన్నదో దోచుకు తిన్నారో ఆ దోచుకు తిన్న దాని మీద నేను వరుస పెట్టి నేను 30 రోజుల నుంచి 3-4 ఆ వీడియోలు మా ఛానల్ ద్వారా వచ్చి ఉన్నాయి. ఓకే, నేను ఈ ఛానల్లో పనిచేస్తున్నాను. గత 8 నెలలు అయింది నేను ఇందులో జాయిన్ అయ్యి. ఈ 8 నెలల ముందు నేనేం చేశానంటే, ఒకటి అన్యాయం చేయాలి, చేయకూడదు, ఇంకోటి న్యాయం చేయాలనుకునేటప్పుడు నేను నాకు చిన్న హాస్పిటల్ పెట్టుకున్నాను. హాస్పిటల్ కూడా మూసేసాను. 8 నెలలు అయింది. అది తీసుకొని 1 ఇయర్ అవుతుంది, సారీ 9 నెలలు అవుతుంది, మూసేసి 8 నెలలు అవుతుంది. వన్ మంత్. అది కూడా ఇక్కడ నా ఇంట్రెస్ట్ కొలది నేను, అంటే నా ఫ్యాషను, నా ఇంట్రెస్ట్, అన్యాయాల మీద ఎదిరించడం కోసం అని చెప్పేసి నేను ఇందులోకి వచ్చేసాను, ఈ ఛానల్లోకి జాయిన్ అయిపోయాను. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ అన్యాయాల పైన మనం ఏదైతే వేస్తున్నామో ఈ సందర్భములో నిన్న జరిగినటువంటి సంఘటన చూస్తే శుక్రవారం నాడు సాయంత్రం 5:28 వడ్లపూడిలో మా కిలపర్తి భాస్కర్రావు గారికి ఏం పనో చెప్పాలి. నెంబర్ 1, నా మీద రెక్కి నిర్వహిస్తున్నాం అనుకుంటే దానికి అదే అనుకోవాలి. ఎందుకు అంటే, సరే మేము తీసుకున్న 3 అంతస్తుల బిల్డింగ్ తీసుకున్న 3 అంతస్తుల బిల్డింగ్ మీద మొత్తం బోర్డులు ఉంటాయి, హాస్పిటల్ బోర్డు, హాస్పిటల్ ఒక సెంటర్ బోర్డు పెట్టాము. ఆ బోర్డులు చూసి ఆయన భ్రమలో పడ్డాడో ఏమో తెలియదు. సో శనివారం నాడు మధ్యాహ్నం, సారీ మధ్యాహ్నం అంటే 1:26 డిఎంహెచ్ఓ నుంచి నాకు ఫోన్ చేసి, సార్ విజిట్కి వచ్చామన్నా. విజిట్కి దేనికన్నా అన్నాను, హాస్పిటల్ కన్నా అన్నాను. సార్ విజిట్కి వచ్చారు కదా, మరి హాస్పిటల్లో నేను లేను కదా, నేను ఢిల్లీలో ఉన్నాను, చెప్పండి అన్నాను. అది మీరు మా ఊళ్ళో ఎవరైనా ఉంటే హాస్పిటల్ ఓపెన్ చేసి ఉంటారు కదా, నేను తీసుకుని 9 నెలలు అవుతుంది, కట్టేసి 8 నెలలు అవుతున్నది, అక్కడ ఏముంటాయండి అని చెప్పి నేను చెప్పాను. సరే, ఇదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. మీరు ఒకళ్ళు వస్తే మాత్రం వైజాగ్కి ఒకసారి వచ్చి కలవండి. తప్పకుండా కలుస్తానండి, నాకేం పోయిందండి, నేను కలవడానికి ఏముందండి, నేనేం తప్పుడు మనిషా, లేకపోతే నేను అన్యాయంగా ఏమైనా చేశానా, లేకపోతే ఎవరినైనా చంపేశానా, ఏం లేదు కదా. సరే, ఈ విధంగా అయిపోయింది. సరే, ఇదంతా జరిగిన తర్వాత మళ్ళీ ఈరోజు నా తల్లిదండ్రుల భూమి మీదకి వీడు వెళ్ళాడు, అంటే వేరే వాళ్ళ ద్వారా ఊసుకెళ్ళిపోయాడు. సరే, ఏం చేసావు, చేస్తావా?
నీలాగా నేను గ్రామ కంటాలు కబ్జాలు చేయలే, నీలాగా నేను భూ బకాసురుడిని కాదు, నీలాగా నేను ఎక్కడ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాలనీ ఇల్లులు కూడా నేను దోచుకోలేదు, నీలాగా నేను దుర్మార్గాలు చేయలేదు, నీలాగా నేను ఎక్కడా కూడా ఎవరిని కూడా బెదిరించలేదు, నీలాగా నేను ఉద్యోగాలు ఏదైతే ఉన్నదో ఆ విధంగా ఉద్యోగస్తులు భయపెట్టి వాళ్ళ దగ్గర నేను డబ్బులు తీసుకోలేదు, నీలాగా నేను రెవెన్యూ అధికారుల్ని భయపెట్టలేదు, నీలాగా నేను పోలీస్ యంత్రాంగాన్ని భయపెట్టలేదు, నీలాగా నేను అధికార యంత్రాంగాన్ని భయపెట్టి నేను ఏ పనులు చేయలేదు, నాకు అవసరం లేదు, నేను చేసుకోను. కానీ నువ్వు చేసేది తప్పు అనేది నీ ఆత్మరక్షణకి తెలుసుకో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు వరకు 30 సంవత్సరాలు పందికొక్కుల్లాగా దోచుకు తిన్నావు దేవరాపల్లి మండలంలో. నీకు తెలుసో తెలీదు, దేవరాపల్లి మేజర్ పంచాయతీలో గత 30 సంవత్సరాల్లో మీరు దోచుకు తిన్నది కొన్ని వందల కోట్ల రూపాయలు దోచుకు తిన్నారు. ఇవన్నీ బయటకు తీస్తాను. అన్ని కుక్కల వ్యాక్షణ కాడి నుంచి, కుక్కలకి వేయవలసిన రక్షణ వ్యాక్షణల కాడి నుంచి అన్ని దోచుకుని కూడా బయట పెడతాను. ఆషామాషిగా నేను వదలను. అట్లాంటి నేను తప్పులు చేయలేదు కదా. నేను అట్లాంటి తప్పులు చేయలేనప్పుడు నా మీదకి ఎందుకు దాడులు చేయించడం మీద ఏముంది ఇక్కడ? 2000 నీకు తెలుసో తెలియదు, 2009, 10, 11లో నేను ఈస్ట్ ఇండియా కార్పొరేషన్ని అట్లాగే కోరమండల ఫెర్టిలైజర్లు తప్పులు జరిగాయని చెప్పేసి ఎదిరించి 335 కోట్ల రూపాయలు ఏదైతే కోరమండల ఫెర్టిలైజర్లోని ఎక్స్టెన్షన్ ఆపగలిగానే, ఆపించానే, చేయించానే, వాళ్ళే నా మీద చేద్దామని చూస్తే లాస్ట్కి చేయలేకపోయారే. ఎందుకయ్యా నువ్వు తప్పు చేసావు? నీకు తెలుసా, 200 కోట్ల రూపాయలతోటి విఆర్ఓ సంజీవ్ కుమార్ని పట్టించింది నేనే. నీకు తెలుసా విషయం? అది అడుగు ఏసీబీకి. జైల్లో వేయించా. నా పేరు మీద 4 కేసులు నేనే జైల్లో వేయించాను అధికారుల్ని. ఇద్దరు ఉద్యోగస్తులు ఉద్యోగులను తొలగించడం పూర్తిగా అది నీకు తెలుసు తెలీదో తెలుసుకో. నేను తప్పు చెయ్యను కిలపర్తి, తెలిసి చెయ్యను, ఎప్పటికీ చెయ్యను. తెలియక జరగవలసింది జరిగిపోతాయి, ఎవరికైనా తెలియక జరుగుతాయి, కానీ తెలిసి చెయ్యలేదు కిలపర్తి. ఇప్పుడు చెబుతున్నాను కిలపర్తి, నువ్వు నా మీద అన్యాయంగా నా వ్యక్తిగతంగా నా తల్లిదండ్రులు కానీ నా వ్యక్తిగత విషయాలు నా ఫ్యామిలీ జోలికి వస్తే కబడ్దార్ రా, నేను దేవరపల్లి సెంటర్లో కూర్చుంటాను.
నిజాయితీగా చేసుకుందాం, తేల్చుకుందాం. నువ్వు తీసుకొని రా, నేను వస్తా. నువ్వు 100 మందిని తీసుకొని రా, నేను ఒక్కడనే వస్తా, ఒక్కడనే. నీకు అలవాటే కదా, నువ్వు వెళ్తే ఒక 10 మంది నీ వెనకాల రాకపోతే నువ్వు భయపడతావు కదా. నిన్ను ఎవడైనా చేస్తాడు, నేను అవినీతి చేస్తున్నాను, భూ కబ్జాలు చేస్తున్నాను, వైఎస్ఆర్ కాలనీలోని కొన్ని వందల ఇళ్ళు దోచుకు తిన్నాను, డబ్బులు దోచుకు తిన్నాను, పంది కుక్కల్లాగా పంచాయతీ అనేది దోచుకున్నాను, కుక్కలు వ్యాక్షన్ల కాడి నుంచి అన్ని కూడా దోచుకున్నాను అని నీకు తెలుసు కదా. నువ్వు దోచుకు తిన్నావు కదా అంటే కదా, అంటారు కదా, నీకు తెలీదా? అందుకే చెప్తున్నా, నీకు చిత్తశుద్ధి ఉంటే నేను దేవరపల్లి సెంటర్కి వస్తా, నువ్వు కూడా రా. అంతేగాని ఇంకొకసారి కానీ నా వ్యక్తిగత విషయాలకు కానీ నా ఫ్యామిలీ జోలికి వస్తే ఈరోజు నేను చెప్తున్నా, ప్రతి మనిషి ఎప్పటికైనా చనిపోవడం ఖాయం. నీకు దమ్ము ఉంటే వచ్చి తెలుసుకున్నారా. దేవరపల్లి సెంటర్లోకి వస్తాను, నువ్వు కూడా రా. నువ్వు 100 మందిని తీసుకుని రా, నేను ఒక్కడనే వస్తాను. నా గురించి నువ్వు చెప్పు, నీ గురించి నేను చెప్తా. అక్కడే మాట్లాడేసుకుని అక్కడే తేల్చేసుకుందాం, రెడీ. అంతేగాని ఇంకొకసారి నా వ్యక్తిగత విషయాలకు కానీ నా ఫ్యామిలీ జోలికి కానీ వస్తే ఖబర్దార్, చాలా పరిణామాలు ఎదుర్కొంటావు. చాలా నేను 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 ఎవరికి నేను హెచ్చరిక జారీ చేయను, కానీ ఇప్పుడు హెచ్చరిక జారీ చేస్తున్నాను. నా ఫ్యామిలీ జోలికి వస్తే నువ్వు చాలా పరిణామాలు ఎదుర్కొంటావు, ఉంటావు. రాసుకో, రాసుకో, ఎదిరించు. నీకు దమ్ముంటే నీ తప్పుల్ని ఎదిరించు, అంతే. డైరెక్ట్గా వచ్చి మాట్లాడు. దేవరపల్లి సెంటర్లోకి నేను వస్తా, నువ్వు రా. అంతేగాని వ్యక్తిగత విషయాలకు వచ్చి వ్యక్తిగత నాటకాలు చేస్తే తాట తీస్తాను. కిలపర్తి, that is final warning, this is final warning. ఇంకొకసారి రానివ్వద్దు. నా భూమి మీదకి వచ్చావు, పోయింది. అక్కడే చెప్పారు నీకు. టీఎంహెచ్ఓ అధికారులు తీసుకొచ్చావు, ఏమైంది? ఏం చేసావు? రెక్కి నిర్వహించావు, ఏం చేసావు? చంపుతావా? చంపుదా దారం. నీకు దమ్ము ఉంటే రా, నేను దేవరపల్లి సెంటర్లోకి వచ్చి కూర్చుంటాను. నువ్వు కూడా రా, నేను కూడా వస్తాను. నీకు చేత కాకపోతే మూసుకొని కూర్చో. ఇంకొకసారి కానీ నా పేరు కానీ నా గురించి కానీ మాట్లాడొద్దు, మాట్లాడొద్దు. తాట తీస్తాను. ఈ ఛానల్ ద్వారానే నేను తాట తీస్తాను. తమాషాలు చేయొద్దు. నేను వ్యక్తిగత విషయాలకు ఎప్పుడు వెళ్ళను. తప్పు అంటే తప్పు అంటాను. ఈ స్వతంత్ర భావజాలమును, ఈ స్వతంత్రంగా ఇచ్చినటువంటి హక్కు, ప్రశ్నించే తనం, తత్వం అందరికీ ఇచ్చింది, ప్రతి పౌరుడికి ఇచ్చింది. నిజాయితీగా ఉన్నది ఉన్నట్టుగా చూపెడతాం. ఏమనంటే తేల్చుకుందాం రా. అంతేగాని ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఇంటి మీదకి, ఏదైతే నా భూముల మీదకి, నాది కాదు కూడా, నాది కూడా కాదు, నేను సంపాదిస్తే నా భూమి అవుతుంది. ఇంకొకసారి వస్తే తాట తీస్తాను, నా ఫ్యామిలీ జోలికి వస్తే. రాసుకో. This is final warning, this is final warning, this is final warning. Okay, రాసుకో. Thank you.